మన కౌన్సిలర్ గారు సన్మానించడం జరుగుతుంది అందరూ చప్పలు కూడా అర్షన్ కలెక్టర్ గారికి సన్మానం చేయడం జరుగుతుంది చప్పలు కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీనివాసరావు గారిని సన్మానించడం జరుగుతుంది కానీ గారిని సన్మానించడం జరుగుతుంది వార్డు కౌన్సిలర్ గారు సభాధ్యక్షులు కలెక్టర్ గారిని సన్మానించడం జరుగుతుంది కార్డుల పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాము మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభలు రాజ్యంలో ప్రజాపాలన భాగంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద మున్సిపాలిటీలు అయితే వార్డు సభలు గ్రామ పంచాయతీలైతే గ్రామ సభలు పారదర్శకంగా పార్టీలకు అతీతంగా జరుగుతున్న ఈ వార్డు సభలో పద్నాలుగో వార్డులో సభకు అధ్యక్షత వహిస్తున్న స్థానిక కౌన్సిలర్ బ్రహ్మాచారి గారు ఈ కార్యక్రమంలో మనతో పాటు ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆలస్వి గారు మరియు కలెక్టర్ లోకల్ బాడీస్ శ్రీ సంజిత్ గారు కొనపర్తి మున్సిపల్ చైర్మన్ మహేష్ గారు వైస్ చైర్మన్ పార్గనాటి కృష్ణ గారు ముప్పై తారీఖున అప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి పది సంవత్సరాలు వేరే పార్టీ అధికారంలో కూడా అప్పుడున్న టిఆర్ఎస్ పార్టీ అప్పుడు మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పిసిసి అధ్యక్షులు అప్పుడు పిసిసి అధ్యక్షులు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో శ్రీ బట్టి నిట్రబర్గ గారు సిఎంపి హోదాలో మీ ఇంటికి ప్రతి ఇంటికి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇందిరమ్మ అధికారంలోకి వస్తే ఈ స్కీమ్స్ ఈ గ్యారెంటీ చేస్తామని సంతకాలు పెట్టి మీ ఇంటికి అందరికి కార్డ్స్ పంపిస్తాం ఆ కార్డు ఇక్కడ ఉన్న పద్నాలుగు వార్డు సహాపర్తి పత్రంలో మీరందరూ ఆశీర్వదించి జీవించి ముప్పై మూడు వార్లలో ఏడు వేల నాలుగు వంట లీడ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వదించున్నారు మొత్తం రేవంత్ రెడ్డి గారికి ఆశీర్వదించున్నారు మమ్మల్ని ఆశీర్వదించున్నారు మీరందరూ ఆశీర్వదిస్తే నేను ఎమ్మెల్యే గెలిచి అక్కడ అరవై ఐదు మంది మొదటి హైదరాబాద్ వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత మనం ఇచ్చిన గ్యారెంటీ చేయాలనే ఉద్దేశంతో మొట్టమొదట ఇరవై నాలుగు గంటల్లోనే రెండు గ్యారంటీలు చేసినాం అందులో ఇక్కడ ఉన్న మహిళలందరూ తెలంగాణలో ఉన్న మహిళలందరూ ఆర్టీఎస్ లో ఉచితంగా ప్రయాణం చేసేది ఒకటి చేసిన పాటు అదే రోజు ఆర్ఎస్ ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసుకున్నాం దాని తర్వాత ఒక నలభై రోజుల తర్వాత మళ్ళీ క్యాబినెట్ పెట్టి రెండు వందల ఎనిమిది వరకు పవర్ ఫ్రీ చేసినాం కరెంట్ ఫ్రీ చేసినాం ఐదు వందల రూపాయలకే లబ్ధారులకు సిలిండర్ చేసినాం దాని తర్వాత మనం చదువుకున్న తెలంగాణ రాష్ట్రంలో జాతి పెట్టి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం ఇప్పటికి యాభై మూడు వేలు ఉద్యోగాలు ఇచ్చినాం మన ఉన్నపతి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో వరి కొనుగోలు కేంద్రాలు కానీ ఆ వరికి సంబంధించిన బోనస్ కానీ ఎక్కడ ఇబ్బంది కాకుండా మన గౌరవ కలెక్టర్ గారు అది కూడా సభ్యంగా బోనస్ ఇచ్చినాం దాని తర్వాత తెలంగాణ రాష్ట్రంలో భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా అంత ధైర్యమైన డిసిషన్ తీసుకొని సంచలన డిసిషన్ తీసుకొని ఇరవై నాలుగు లక్షల మంది రైతులకు రెండు లక్షల లోపు రుణమాఫీ దాదాపు ఇరవై వేల నాలుగు వందల కోట్లు ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారు అది కూడా గ్యారెంటీ అమలు చేసినాం మీరేం చెప్పక వచ్చారు ముఖ్యమంత్రి చేసినాం ఇవన్నీ ఐదు ఆరు గ్యారంటీలు చేసినాం మనం వచ్చినాయి కానీ ఇంకా పెండింగ్ ఉన్నాయి మనం మాట ఇచ్చినట్లు చేయాలని ఇంకా నాలుగు గ్యారంటీలు ఒకటి ఇందిరామ్మ ఆత్మీయ భరోసా రెండోది రైతు భరోసా మూడోది రేషన్ కార్డు నాలుగోది ఇందిరామ ఇన్లు ఈ నాలుగు స్కీమ్లు రేపు జనవరి రోజు ఇరవై ఇరవై ఆరు తారీఖు నాడు జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు లాంచ్ చేయబోతున్నారు దానికి సంబంధించి ఆ స్కీంలకు సంబంధించింద పొలం వచ్చే వాళ్ళనుకు పొలాలకు ఆ గత ప్రభుత్వం పదేలు ఎక్కువున్నాయి మన ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు ఇచ్చి అది కూడా జనాలు ఎనభై రూపాయలు అది కూడా నేర్చుకున్నాం దాని వల్ల పొలం చేసి చేసింది అట్లానే కొంచెం మందికి అసలు కూడా ఉంది దానికి కూడా ఎలాంటి కంగారు పడవలసిన అవసరం లేదు ఈ రేషన్ కార్డులు కావచ్చు ఇద్దరం వైద్యు కావచ్చు ఒక నిరంతరమైన ప్రక్రియ సో ఇప్పుడే చాలు మనకి పది సంవత్సరాలు వచ్చి రేసి కార్డు ఇస్తానే ఉన్నాము సో మళ్ళీ కూడా ఇస్తానే ఉన్నాము ఈసారి వచ్చింది ఫైనల్ కాదు ఇప్పుడు వాళ్ళు చదువులు ఇస్తే ఫైనల్ కాదు దాంట్లో కొంచెం మంది బయటికి వెళ్తారు మీరు మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకుంటే మళ్ళీ మిమ్మల్ని కూడా వెరిఫై చేసి ఒకవేళ మిస్ అయ్యి ఉంటే మమ్మల్ని కూడా యాడ్ చేసే ప్రయత్నం పూర్తిగా మన అధికారులు అందచ్చు చేస్తారు దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్స్ కూడా అన్ని మన దగ్గర ఉన్నాయి మీరు ఇప్పటికిప్పుడే ఇక ఈ వాట్సాప్ ఐప్ తర్వాత అప్లై చేయొచ్చు ఉన్నటువంటి మతా పాలన సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తు ఇవ్వవచ్చు వీటిని కూడా పరిశీలన చేయబడు పరిశీలన పూర్తయిన తర్వాత అర్బులందరికీ కూడా